ఇలా టమాటాలు చింతపండు బాగా కలిపేసి పెట్టుకోండి. ఎంత చింతపండు అంటే నిమ్మకాయ సైజు చింతపండు, ఒక ఐదారు టమాటాలు. కొద్దిగా చేస్తున్నాను టమాటా పచ్చడి, మునగాకు టమాటా పచ్చడి కొద్దిగా చేద్దాం అనుకుంటున్నాను. ఒక ఆరేడు అనుకోండి టమాటాలు, ఒక నిమ్మకాయ సైజు చింతపండు కలిపేసి పక్కన పెట్టుకుని ఉంచుకుందాం. ఆవాలు, జీలకర్ర, మెంతులు వీటిని బాగా వేయించి కొద్దిగా అల్లం ఇలా ట చిట్పట్లాడినప్పుడు స్టవ్ ఆపేయడమే. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని వేయించేద్దాం. మిక్సీ జార్లో వేసి ఒక తిప్పు తిప్పిన తర్వాత ఈ టొమాటో చింతపండును కూడా మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ చేశారు. మునగాకును కూడా కడిగేసి ఆరపెట్టుకొని ఫ్రై చేసుకోవడానికి ప్యాన్లో పెట్టుకుని ఇలా ఎక్కువగా తీసుకోండి మునగాకు. నేను మునగాకు టమాటా పచ్చడి మీకు కావాలంటే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. నేను ఉప్పు, కారం సమానంగా తీసుకుంటున్నాం. మీకు కావాలంటే ఎక్స్ట్రా ఒక స్పూన్ తీసుకో. చిల్లీస్ ఒక ఫైవ్ ఫోర్ వేసుకున్నాం. జీలకర్ర, కొన్ని పచ్చి ఎండుమిర్చి వేసుకున్నాం కదా, అలాగే వెల్లుల్లిపాయలు బోల్డ్ అని వేసుకోవాలి ఎందుకంటే. అలాగే మనం మునగాకును కూడా వేసేసుకుందాం. కొంతసేపు వేయిద్దాం. ఆల్రెడీ ఒకసారి వేయించి పెట్టుకున్నదే, మళ్ళీ ఒకసారి వేయిద్దాం అంతా. ఇది బాగా వేగుతుంది కదా, ఇప్పుడు దీంట్లోనే మన టమాటా వేసేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం, ఎందుకంటే గుజ్జు మనం ఉడికించలేదు కదా, ఇప్పుడు ఉడికిపోతుంది. ఉప్పు కారం ముందే వేస్తాం కాబట్టి ఇంకేం వేయక్కర్లేదు. దీన్ని ఇలా కలిపేసుకోవడమే. ఎంత మునగాకు తీసుకుంటే అంత మంచిది. కాస్త బాగా రెడీ అయిపోయింది. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్ పెట్టుకుని స్టోర్ చేసుకో.